అందరికీ నమస్కారము. ఈ ఎల్లిగడ్డ వెనకట నేను చిన్నప్పుడు చాలామంది ఇట్లా బాయిల కాడ ఎల్లిగడ్డ మళ్ళు పెట్టుకుందరు, ఉల్లిగడ్డ మళ్ళు పెట్టుకుందరు. ఈ మధ్యలో ఎవ్వరు పెడతలేరు. పెట్టకనే ఈ ఎల్లిగడ్డ రేటు బాగా పెరిగింది. ఇక ఇప్పుడైతే ఈ ఎల్లిగడ్డ ఎట్లా పెట్టుడు, ఏ కార్తెలో పెట్టుడు, ఇది ఎట్లా పండుతుంది అన్నది కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. అందుకే ఇగో ఇప్పుడైతే నేను పెడతాను. ఈ దసరా ముందు వస్తుంది, ఇది అత్తము అంటారు, ఇది కార్తీ. ఈ దసరా ముందు వచ్చే కార్తీలో ఈ ఎల్లిగడ్డలు పెడితే మంచిగా అరవై పాయ ఊరుతుందని వెనకటి పద్ధతిలో ఉన్నది ఇది. ఇక ఇప్పుడైతే మేము ఎల్లిపాయలు పెడుతున్నాము. ఈ ఎల్లిపాయలు ఏం లేదు, దీనిలో తవ్వి ఇట్లా మడి చేసి దీనిలో ఉనక చల్లి పెడుతున్నాం అనుకో మొలుతుంది. మొలిచినాక ఒక్కసారి రెండుసార్లు గడ్డి లేకుండా వీకాలే. ఇక ఇప్పుడైతే అందరు ఇట్లా మందులు పోసి వేరే రాష్ట్రాలలో వండుతుంది ఎల్లిగడ్డ. మన రాష్ట్రంలో ఎవరైతే పెడతలేరు ఎక్కువ. ఈ మందులు పోసి పండించి తెచ్చిన గడ్డను మనం ఐదు వందలు, నాలుగు వందలు, రెండు వందల కిలో కొనుక్కొని తింటున్నాం. ఈ అదే మనం పెట్టుకుంటే వాకిట్ల ఊడ్చిన పాసి, పొయ్యిల బూడిది పోసి, ఈ ఉనక పోసి పండించుకుంటే మందు లేని పంట. మనం అది రోజు ఈ అల్లం ఎల్లిగడ్డ లేనిది వంట చేసుకోము, తినము. ఇది వేసుకుంటేనే కూర మంచిగా ఉంటుందని వేసుకొని తింటాము. అందుకే ఇది మందు లేకుండా పండించుకునే గడ్డ ఇది. మనం ఇట్లా పెట్టుకొని పండించుకోవాలని నేను చెప్తున్నా. ఇది మళ్ళా పచ్చడులు కానీ కూరలకు కానీ అన్నిటికీ అవసరం వస్తుంది. ఇందులో ఎలాంటి మందు చల్లకున్నా ఇది ఊరుతుంది. ఖాళీ దీన్ని పొతం చేయాలి, గడ్డి వీకాలి, అంతే.